మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాజీ నగర్ శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం 10వ వార్షికోత్సవ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఉదయం 6 గంటల నుండి ఘనంగా పూజా కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. గణపతి హోమం, స్వామివారి అభిషేకం, అష్టాభిషేకం, కలశాభిషేకంతో పాటు సదాచారి గురుస్వామి భజనా బృందాలతో పడిపూజ అనంతరం అన్నదాన కార్యక్రమం, దీపారాధన, హరివరాసనం స్వామివారికి జరిపించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని కమిటీ మెంబర్ల సహకారంతో ఆలయ కమిటీ ప్రెసిడెంట్ రెడ్డిశెట్టి శ్రీనివాస్, శ్రీ కాలేడి ఆదిశంకర మఠం తెలంగాణ శ్రీ ఉన్ని కృష్ణన్ నమృతి గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాజీ సర్పంచ్ కారింగుల శంకర్ గౌడ్, మాజీ మేయర్ శాంతి కోటేష్ గౌడ్, మల్లెపూల శ్రీకాంత్ యాదవ్, మాజీ కార్పొరేటర్ ఎడ్ల శ్రీనివాసరెడ్డి, కూతాడి సాయి, బింగి సతీష్ గౌడ్, సిద్ధేశ్వర గురుస్వామి, నరేష్ గురుస్వామి, గంప రాజశేఖర్, పాండురంగం సేటు, ఆంజనేయులు సేటు, వీరేశం సేటు, బోయిన్పల్లి నరసింహ, రాజశేఖర్ చారి, రమేష్ చారి, మణికంఠ టిఫిన్ సెంటర్ రాజు, చందర్రావు, సింగన్న బాలరాజు, రమేష్ గౌడ్, ఎల్లస్వామి, నర్రా మహేష్, బండ్ల కింద ప్రసాద్ గౌడ్, ఆలయ committee members Jimmala Devender Reddy, G Sudhakar Goud, Jamalpur Naveen Kumar, Ranga Srimannarayana, పూజారి రాజుకోట్ల చెన్నారెడ్డి, గుండా భిక్షపతి, నరిశెట్టి కిరణ్ కుమార్, రెడ్డిశెట్టి మహేష్, కోట శ్రీనాథ్, ఎస్ సంతోష్ గౌడ్ మరియు భక్తులు, మహిళలు, కాలనీవాసులు స్వామివారి పూజలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.